నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. నేను నిన్న ఒక చిన్న షార్ట్ చేశాను. మార్వాడీస్ గో బ్యాక్ అనే నినాదం చాలా పెద్ద ఎత్తున వినిపిస్తోంది. ఎందుకు, ఏంటి అసలు? హిందువులలో చాలా రకాలుగా, అంటే కులాల వారిగా, వర్గాల వారిగా, వర్ణాల వారిగా విభజించే వాళ్ళు ఎక్కువైపోతున్నప్పుడు ఈ రకమైన మార్పు, ఈ రకమైన నినాదాలు అనేది మంచిది కాదు అని చెప్పాను. దాంట్లో చాలామంది పెట్టింది ఏంటంటే, అసలు జరిగింది ఏంటో తెలుసుకోకుండా ఎలా చెప్తున్నావు, జరిగిన వాస్తవాలు తెలుసుకోవాలి, లేకపోతే చాలా చాలా కామెంట్స్ పెట్టేశారు. నిజమే, నేను తెలుసుకుంది తప్ప అక్కడ నిజంగా ఏం జరిగింది అని తెలుసుకోవాలనే ప్రయత్నం చేశాను. అక్కడ వాళ్ళతో మాట్లాడాను. నేను మాట్లాడటమే కాదు, అక్కడ ఏం జరిగింది అనేది కూడా వాళ్ళ మాటల్లోనే మీకు వినిపిస్తాను. కానీ చాలా క్లారిటీగా, క్లియర్గా ఇంకో విషయం నేను చెప్పాలి అనుకుంటున్నాను. ఎస్, ఒక వ్యక్తి మరొక వ్యక్తిని చిన్న చూపు చూడటం తప్పే. అది ఇద్దరు వ్యక్తుల మధ్య సమస్యే తప్ప వ్యవస్థ తప్పు కాదు. హిందువులో కులాల తప్పు అంతకంటే కాదు. నువ్వెవరు అనంటే నీ కులంతో నీ గుర్తింపు రాదు. నువ్వు చేసే మంచి పనులు, నువ్వు నడిచే దారి, నువ్వు నలుగురికి సహాయపడే విధానమే నీకు మంచి పేరు తెస్తుంది, గొప్ప వ్యక్తిని చేస్తుంది. ఆ రకంగానే సమాజం మొత్తం మారాల్సిన, ముఖ్యంగా హిందూ సమాజం మారాల్సిన అవసరం వచ్చింది. ఎంత చిన్న ఇష్యూ, దాన్ని ఎంత పెద్దగా సాగతీశారు. ఒక పెద్ద వ్యూహంగా అదే టైంలో ఎక్కడెక్కడో జరిగిన పాత కథలన్నీ తీసుకొచ్చేసి మార్వాడి గో బ్యాక్ అంటూ హిందువులను దెబ్బ కొట్టడానికి ప్రయత్నాలు చేస్తుంటే, ఎస్ మీరు కొట్టండి, మేము దెబ్బలు తినడానికి సిద్ధంగా ఉన్నాం, మాలో మేమే కొట్టుకొని మీకు సంధిస్తాం అన్నట్టుగా హిందువులు ఎందుకు తయారవుతున్నారో అర్థం కావట్లే. ఇప్పుడు స్వదేశీ వస్తువులను కొనాలి, విదేశీ వస్తువులను బహిష్కరించాలి అనే ఒక పెద్ద నినాదం దేశవ్యాప్తంగా వస్తున్న తరుణంలో, భారతీయులమని నిరూపించుకోవాల్సిన తరుణం వస్తున్న టైంలో, భారతదేశంలో ఇప్పటికే మీరు చాలా క్లియర్గా గూగుల్లో కూడా సెర్చ్ చేసుకోండి, మెడికల్ ఇలా చాలా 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 బిజినెస్ అన్యమతస్తుల చేతుల్లోకి వెళ్ళిపోయింది, ముఖ్యంగా ముస్లిమ్స్ చేతుల్లోకి వెళ్ళిపోయింది. భయమేం లేదు. చాలామంది చెప్తున్నారు నువ్వు డైరెక్ట్గా ఎందుకు చెప్తున్నావు, కాదు నీకు ప్రాబ్లం అవుతుంది అంటే, వెళ్ళింది చెక్ చేయండి. ఇక్కడ నేను కల్పించి చెప్పట్లేదు, ఊహించి చెప్పట్లేదు, జరుగుతున్న వాస్తవాలను చెప్తున్నా. హైదరాబాద్ వీధుల్లో తిరిగే ఎవరినైనా అడగండి, ఈరోజు పండ్ల వ్యాపారం ఎవరి చేతిలో ఉందో. రోజు గుడికెళ్ళి పూలు కొనే ఒక వ్యక్తిని అడగండి, పూల వ్యాపారం ఎవరి చేతిలో ఉందో. అక్కడ దాకా ఎందుకు, హిందువుల పండుగలు వచ్చాయంటే మనమంతా చార్మినారు లేకపోతే ఇంకో దగ్గరికి వెళ్ళి కొంటాం, ఆ వ్యాపారం మొత్తం ఎవరి చేతుల్లో ఉంది అంటే పైసలు సంపాదించి ఉద్యోగం చేసి పైసలు సంపాదించడం గొప్ప కాదు. వ్యాపార రంగం ఎవడి చేతిలో అయితే ఉంటుందో ఖచ్చితంగా సమాజం మొత్తం వాళ్ళ గుప్పెట్లోకి వెళ్ళిపోతుంది. అది వాస్తవం. నువ్వు 1,00,000 రూపాయలు నెలకు జీతం సంపాదించినా నువ్వు పూల రూపంలో, పండ్ల రూపంలో, బట్టల రూపంలో, మందుల రూపంలో ఎవరికి ఇస్తున్నావు? ఆఖరికి సైకిల్ పంచర్ రూపంలో. ఇవి కనిపించట్లేదు. వీటి వల్ల కుల వృత్తులు కనుమరుగైపోతున్నాయి. కనుమరుగవుతున్న కుల వృత్తుల వాళ్ళు ఉదాహరణకి 2-3 చెప్తాను. వికారాబాద్లో మనం చూసాం చాలా క్లియర్ కట్గా, మంగలి పని చేసుకునే అన్నలందరి కడుపు కొడుతున్నారు అంటూ చాలా పెద్ద ఎత్తున నినాదం చేస్తే వాళ్ళ తరపు నుంచి ఎంతమంది హిందువులు ఈరోజు మార్వాడి గో బ్యాక్ అని మాట్లాడుతున్న హిందువులు అందరూ ఎంతమంది వాళ్ళ కోసం ఇదే రకంగా బయటకు వచ్చి పోరాటం చేశారు? హఫీజ్పేటలో ఎక్కడి నుంచో ఇద్దరు చిన్న పిల్లల్ని పోషించుకోవడానికి అక్కడ పనులు లేక హఫీజ్పేటకు వచ్చి ఒక చిన్న కర్రల దుకాణం పెట్టుకొని ఎక్కువ లాభం రాకున్నా పర్వాలేదు నా బిజినెస్ నడవాలి అని మినిమం లాభాలతో తన కర్రల వ్యాపారం తను చేసుకుంటున్న ఒక వ్యక్తిని మైనర్ బాలుడితో సహా కొట్టి చంపేస్తే ఎక్కడ పోయారు ఈరోజు గో బ్యాక్ అనే వాళ్ళంతా? అంటే మనలో మనం కొట్టుకు చావడమే తప్ప మనకు జరుగుతున్న వాటి గురించి, మన వ్యాపారాన్ని కబలిస్తున్న వాటి గురించి మాట్లాడుకునే స్థితిలోకి మనం వెళ్ళలేకపోతున్నాం. ఆ మార్పు కావాలి కదా. ఇందాక నేను ఒక విషయం చెప్పా, స్వదేశీ వస్తువులను కొనాలి, విదేశీ వస్తువులను బహిష్కరించాలి అనే ఒక నినాదం చాలా పెద్ద ఎత్తున భారతదేశంలో రాబోతోంది. అది జరగబోతుంది. స్వదేశీ వ్యాపారస్తులంతా కూడా బాగా లాభపడిపోతున్నారు. ఈ టైంలో వ్యాపార రంగం హిందువుల కంటే కూడా అన్యమతస్తుల చేతుల్లో ఉండడం ద్వారా అది స్వదేశీ వ్యాపారమైన తమ ఖాతాల్లోకే వెళ్ళాలి. ఇప్పటి వరకు వీళ్ళు చైనాకు సంబంధించిన వస్తువుల్ని అమ్ముతూ ఉండేవారు చాలా వరకు. ఇప్పుడు వాటన్నిటిని బ్యాన్ చేయాలి. అవసరమైతే ఒక రూపాయి ఎక్కువ పోయినా పర్లేదు, మనం స్వదేశీ వస్తువులను మాత్రమే కొనాలి, స్వదేశీ బట్టల్ని మాత్రమే కొనాలి, స్వదేశీ వ్యాపారస్తులే ప్రోత్సహించాలి. మనం కొనే ప్రతి ప్రోడక్ట్ కూడా ఆఖరికి సబ్బు నుంచి టూత్ పేస్ట్ నుంచి కూడా మొదలుపెట్టి స్వదేశీ వస్తువుల వైపే చూడాలి అనుకుంటున్న టైంలో ఇప్పుడు బాగా సంపాదించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ తరుణంలో వ్యాపారంలో హిందువుల మధ్య చిచ్చు పెట్టడం వల్ల లాభం పొందేది ఎవరు? ఇదంతా ఒక పకడ్బందీ ప్లాన్ ప్రకారమే జరుగుతోంది. కాకపోతే ఆ ప్లాన్లో మనకు తెలియకుండా మనమే చిక్కుకొని మనకు మనమే పాములుగా మారి వాళ్ళకి అవకాశం కల్పిస్తున్నాం. రైట్, ఇందాక అసలు చెప్పడం మర్చిపోయినా. ఇది చాలా చిన్న ఇష్యూ అండి, నాకు తెలిసి అన్న కూడా చెప్తాడు. జ్యువెలర్స్ ముందు కార్కి ఇంకో కార్కి మధ్య జరిగిన చిన్న గొడవ, అది హిందువులలోని రెండు వర్గాల మధ్య గొడవగా సృష్టించి ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన దాన్ని, ఒక వ్యక్తి పొగరు వల్ల జరిగిన దాన్ని, పొగరుగా మాట్లాడిన వ్యక్తిని తప్పు అనడం మానేసి ఆ సామాజిక వర్గాన్నే బహిష్కరించాలి అనే విధంగా దాన్ని పక్కడ్బందీ ప్లాన్తో ఇరికిచ్చారు. నీ మాట్లాడటం కాదు, దీని గురించి అక్కడ జరిగింది ఏంటి అనేది మీ అందరికీ వినిపించడానికి ఆ టైంలో అక్కడే ఉన్న నేను అన్నతో మాట్లాడబోతున్నాను. ఈ అన్న పేరు సంజు సారీ. ఈ అన్నతోనే ఇప్పుడు మాట్లాడతాను. చూడండి అక్కడ ఏం జరిగిందో మీరే వినండి.
హలో అన్న, నమస్తే అన్న.
హలో, నమస్తే అమ్మా.
అన్న, నేను rvoice channel నుంచి కాల్ చేస్తున్నాను.
మేడం చెప్పండి అమ్మా.
ఇది బాగా MarwadiGoBack అని వినిపిస్తుంది. దానికి కారణం బేగం బజార్లో ఒక ఇష్యూ జరిగింది, ఆ నేపథ్యంలోనే అని చెప్తున్నారు. అసలు ఏం జరిగిందో చెప్పగలుగుతారా అన్న?
అమ్మ, బేగం బజార్ కాదమ్మా, సికింద్రాబాద్ లో పాట్ మార్కెట్ అని ఒకటి ఉంది.
ఓకే.
నా పేరు సంజయ్ ఉపాధ్యాయ, నేను ఒక మార్వాడి సమాజ్, నేను కూడా బ్రాహ్మణ్ని.
ఓకే.
ఇది బేగం బజార్ ఇష్యూ కాదు, సికింద్రాబాద్ లో బంగారం బజార్ ఉంది పాట్ మార్కెట్ అని, అక్కడ జరిగిన ఇష్యూ ఇది.
ఓకే. ఓకే.
అందులో ఒక మా ఫ్రెండ్ ఒక సాయి అని ఉన్నాడు, అతను మార్వాడి కొట్టిండు.
హ్మ్.
మా ఫ్రెండ్ తెలుగు అయినా మార్వాడి అయినా కొట్టలే, మార్వాడోళ్ళు మార్వాడి అయినా తెలుగు అయినకి కొట్టిండు.
ఆ! ఆ!
అది వాళ్ళ కార్ రోడ్డు మీద ఉండే జామ్ అవుతుందని మా ఫ్రెండ్ హారన్ కొట్టిండు.
ఓకే.
హారన్ కొడితే లోపల వాళ్ళ మా మార్కెట్ వాళ్ళ షాప్ ఉంది, వాళ్ళ అల్లుడు ఉండే, ఆయన హారన్ కొడితే తిట్టిండు ఆయన, అరే హారన్ ఎందుకు కొడుతున్నావు, మీకు బాత్రూమ్ ఆగలేదు అని బూతు చెడ్డ మాటలు తిట్టిండు.
ఓకే. ఓకే. ఓకే.
తిడితే మా ఫ్రెండ్ ఇక తిట్టిండు అని పోయి ఆయన కాలర్ పట్టుకుండు, బయట రారా, ఎందుకు తిట్టినావు, నువ్వు నాకు గుర్తుపట్టవు, నువ్వు మార్వాడైనా ఇంత మంచి కావచ్చు, నువ్వు ఎందుకు తిడుతున్నావు, బయట రా అని చెప్పిండు.
ఆ! ఆ! ఆ!
అంతలా ఆయన మళ్ళీ లోపల నుంచి అదే ఏదో చంపేస్తా అని ఏమో తిట్టిండు.
ఆ!
తిడితే ఇక మా ఆయన ఇప్పుడు తిడితే ఎవరైనా కాలర్ పట్టుకుంటారు కదా అన్న, కానీ మా ఫ్రెండ్ ఒక్కోసారి కూడా చేయి లేపలే.
అవును.
ఆ ఫైటింగ్ లో మీరు మంచిగా చూడొచ్చు వీడియోలో, ఒక్కోసారి కూడా మా ఫ్రెండ్ చేయి లేపలే.
హ్మ్. అవును. హ్మ్.
ఇక ఆయన బయట ఉంటే వాళ్ళ మామ ఎవరిలో వచ్చి మా ఫ్రెండ్ కి కొట్టిరు. కొడితే రక్తం వెళ్ళింది, చాలా అది చాలా అయింది, రక్తం వెళ్ళింది అని ఇంకా బ్లడ్ వస్తుందని ఇంకా ఫ్రెండ్ ఇద్దరు ఫ్రెండ్స్ కి పిలిచిండు.
హ్మ్. ఓకే.
ఇద్దరు ఫ్రెండ్స్ వస్తే అది బ్లడ్ చూసి ఇంకో ఆయన అరే మా ఆయన ఎందుకు కొట్టినా అని ఆయన ఒకటి కొట్టిండు.
ఓ
ఎందుకంటే బ్లడ్ చూసి ఎవరైనా కొడతారు కదమ్మా.
అవును.
అది ఇష్యూ చాలా పెద్దగైంది. కానీ మా ఫ్రెండ్ తప్పు ఇలా ఏం లేదు. మా ఫ్రెండ్ ఇప్పుడు నేను ఒక బ్రాహ్మణ్ అమ్మా, మార్వాడి బ్రాహ్మిన్స్.
ఓకే.
మాది షాప్ ఈడ మేము 70 years నుంచి ఉన్నాం. మా ఫాదర్ బాగుండే, నేను బాగుండే, నా అంతా ఈ బస్సులు అంతా చిన్నప్పుడు దోస్తులు.
ఓకే. అన్న, ఒక విషయం.
ఇప్పుడు ఆయన చెప్పండి అమ్మా.
ఇప్పుడు మీ ఫ్రెండ్ అని మీరు చెప్తున్న వ్యక్తి ఎవరైతే దెబ్బలు తిన్నారని చెప్తున్నారో ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన అన్న.
ఎస్సీ సమాజ్ దెబ్బలు తినైనా సాయి అని మా ఫ్రెండ్, నా చిన్నప్పుడు ఫ్రెండ్ అయినా, మా ఫ్యామిలీ ఫ్రెండ్స్.
ఓకే. హ్మ్.
నేను వాళ్ళ ఇంట్లో పోయి తింటా, వాళ్ళు మా ఇంటికి వచ్చి తింటారు.
హ్మ్.
ఇంకోటి అమ్మా, ఈ బస్సీ అక్కపక్క బస్సీలా ఇప్పుడు దాకా మా మార్వాడి వాళ్ళకి వచ్చి ఎవరు పరేషాన్ చేసిన వాళ్ళు కాదు.
హ్మ్.
ఇప్పుడు నుంచి కాదు, ఈ 100 years నుంచి షాప్ ఉంది.
హ్మ్.
అట్లా పరేషాన్ చేసేటోళ్ళు ఉంటే ఇప్పుడు దాకా వీళ్ళు మార్వాడి బిజినెస్ చేస్తుంది అయినా.
హ్మ్. అవును.
ఇప్పుడు నేను కూడా మార్వాడి, నాకు ఎంత మంచి సంబంధాలు ఉంది.
హ్మ్.
ఇప్పుడు ఎవరు వచ్చి డిస్టర్బ్ చేయలే. ఇంకోటి అమ్మా, బయట వాళ్ళు ఇక్కడ వచ్చి ఈ దౌర్జన్యం చేయన కారణం కూడా ఈ బస్సే. ఈ బస్సు ఉందని అందరు భయపడతారు, అరే వద్దు భయ్, ఇక్కడ ఒక బస్సు ఉంది, ఆ మార్వాడి దగ్గర పోతే వాళ్ళు వస్తుందని.
హ్మ్.
అంటే అందరితో చాలా మంచి రిలేషన్ ఉంది. ఇప్పుడు ఈ అబ్బాయిది కూడా ఇంత మంచి పేరు ఉందంటే నేను చెప్తే ఇప్పుడు మా ఫ్రెండ్ అని కనిపిస్తుంది మీకు. కానీ మీరు కావాలంటే కనుక్కోవచ్చు.
ఓకే.
ఇప్పుడు ఇంతమంది, ఇప్పుడు ఆయన కన్స్ట్రక్షన్ పని చేస్తాడమ్మా, జాబ్ ఆయన సారీ బిజినెస్ ఉంది కన్స్ట్రక్షన్.
ఓకే.
ఇప్పుడు దాకా ఒక 10 మంది మా వాళ్ళ ఇల్లు కట్టిండు మా వాళ్ళది.
ఓహ్!
ఇప్పుడు మీరు వాళ్ళకు పోయి అడగొచ్చు, బజార్లో కూడా అడగొచ్చు.
ఈ గుడిలలో మీరు ఇప్పుడు అక్కపక్క గుడిలకి ఇక మా ఫ్రెండ్ అని చెప్తలేను, ఆయన ఎంత మంచి పిల్లగాడు అంటే ఇప్పుడు దాకా ఆయన లైఫ్ లో పోలీస్ స్టేషన్ కూడా ఎక్కలేదు.
ఓకే. ఇంకొకటన్నా, అంటే ఆ గొడవ జరిగింది, కంప్లెయింట్ అయిపోయింది. దాని తర్వాత ఇప్పుడు మళ్ళీ మీరు చెప్పినట్టు బస్తీ వాళ్ళు
ఇది గో బ్యాక్ ఇష్యూ నా మాట వినండమ్మా. మా ఫ్రెండ్ దెబ్బ తాకింది, ఇక పోలీస్ స్టేషన్ పోయిండు, కంప్లైంట్ ఇచ్చిండు.
ఆ! ఆ!
కానీ ఆ గో బ్యాక్ మార్వాడి స్లోగన్ ఆయన చేయలే, ఆయన ఎవరికి పిలవలే కూడా. ఇక మా అన్న కూడా ఇప్పుడు ఎస్సీ సమాజాన్ని వస్తారు కదమ్మా, కొట్టిరు ఎవరు లేదని.
ఓకే. అవును.
కానీ మా ఫ్రెండ్ కి బస్సు మొత్తం సపోర్ట్ ఉంది, ఈడ వాళ్ళు అందరు ఉన్నారు. ఇది మా బజార్కి బస్సు తీసి ఉండే.
ఓకే.
అందులో ఏమైపోయింది, బయట వాళ్ళు వచ్చి చాలా మంది, ఇప్పుడు మా అరవింద్ అని మా ఫ్రెండ్ ఉన్నాడు, ఆయన కూడా ఎస్సీ స్టేట్ మెంబరు, ఆయన కూడా మా చిన్నప్పుడు ఫ్రెండ్.
ఆ! ఆ! ఓకే.
అయితే ఇక అంతా సంజాయించి నెక్స్ట్ డే ఇక్కడ 200-300 మందితో ర్యాలీ చేద్దామని ఉండే ఎస్సీ కమ్యూనిటీ వాళ్ళది.
ఆ! ఆ! ఆ!
కానీ మా ఫ్రెండ్ సాయి దెబ్బలు తిన్నా ఇంకా మా అరవింద్ అన్న వాళ్ళందరూ చెప్పి అరే వద్దు ర్యాలీ బాగున్నది, ఎందుకు ఇక్కడ కూర్చొని మనం మాట్లాడుతున్నామని ఆ ర్యాలీ కూడా తీయలే.
ఆ!
ఈయనే మా ఫ్రెండ్ దెబ్బలు తిన్నానని ఇష్యూ చేయకండి, ఆయన ఒక్క ఆయన కూడా ప్రెస్ ముందు రాలే, ఎవరికి చెప్పలే, నా కోసం వచ్చి కొట్టాలన్నారు.
<chuckles>
ఎస్సీ వాళ్ళు పాపం ఆయన సపోర్ట్ చేసేది చాలా మంచిది.
హ్మ్.
మార్వాడీలు కూడా ఆయన సపోర్ట్ ఉన్నారు. ఆ రోజు కంప్లైంట్ చేయడానికి పోయినప్పుడు అలా 10 మంది మార్వాడీలు కూడా ఉన్నారు మా ఫ్రెండ్ కూడా.
అవును. అవును. చెప్పారు. ఇంకోటన్నా, ఇప్పుడీయన ఎవరైతే
ఈ గో బ్యాక్ the ఇది రూమర్, అది ఎవరో క్రియేట్ చేస్తారు అమ్మా, కానీ వీళ్ళు ఎప్పుడు ఎవరికి చెప్పలేదు, బజార్లో ఎప్పుడు దాకా మాట రాలే.
ఇంకొక ఇంకొక చిన్న విషయం అన్న, ఎవరైతే అనవసరంగా తిట్టారో కనీసం ఆయన క్షమాపణ చెప్పడానికి గూడా ముందుకు రాలేదు.
అది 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 అమ్మ ఇప్పుడు వాళ్ళు రెడ్ బుక్ నుంచి అంటారు మేము కావాలంటే కాలు మొక్కేస్తాము, మా తప్పు అయిపోయింది. అయితే మా ఫ్రెండ్ కూడా ఎంతో మంచి మనసు అమ్మ, నేను మా ఫ్రెండ్ అని చెప్తే అంత బ్లడ్ వచ్చింది ఆయనకి.
హ్మ్. హ్మ్.
ఇంత ఇప్పుడు ఎవరికైనా రోడ్డు మీద కొడితే ఇన్సల్ట్ అవుతుందమ్మా.
అవును.
అయినా ఆయన ఇంత పెద్ద మనసు తీసుకొని పోనీ పోయి అంత పెద్ద అంటే ఏజ్ పర్సన్ కదా, వాళ్ళు మొక్కితే వదిలేస్తామని ఉంది ఆయనకి.
హ్మ్.
కానీ దుష్మని తీద్దాము ఏమని చేస్తాం అమ్మ, కొట్టేటోళ్ళు ఉంటే వాళ్ళకి దమ్ము లేదని కాదమ్మా, అంత పెద్ద బస్సు ఉంది, నెక్స్ట్ వచ్చి కొట్టొచ్చు కదా.
అవును.
మన కొట్టడానికి పెద్ద ఇష్యూ అది కాదు.
అంటే
కానీ పోనీ ఇంత పెద్దోళ్ళు అది ఏజ్ లో పెద్దోళ్ళు ఉన్నారు, ఇక కొట్టిరు కదా క్షమాపణ అడిగితే వదిలేస్తామనే ఉంది ఆయనకి.
రైట్. అన్న, అంటే తప్పు చేసిన ఆయన తెలుసుకొని క్షమాపణ చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే ఎవరైతే అన్న దెబ్బలు తిన్నాడో పోనీ హిందూ సమాజమే గొడవలు చేయకూడదు అని ఆయన కలిసిపోయారు.
అమ్మా అది క్యాస్ట్ది మా బజార్లో క్యాస్ట్ ఫీలింగ్ లేదమ్మా. ఇప్పుడు మా అక్కపక్క వాళ్ళు అంతా ఉంటారు, తెలుగు వాళ్ళని తెలుసు, మారోళ్ళని తెలుసు, కానీ క్యాస్ట్ది తెలియదమ్మా.
చాలా సంతోషంగుంది.
క్యాస్ట్ది మాకు ఉండదు.
హుహు.
నేను ఏమంటున్నా, మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ మా ఇంటికి వస్తారు తింటారు, మేము వాళ్ళ ఇంటికి పోయి తింటాం, మా పిల్లలు మా భార్య కూడా పోతుంది, మాది ఫ్యామిలీ రిలేషన్స్.
ఓకే.
కానీ క్యాస్ట్ది ఇప్పుడు ఎవరి మనసులో లేదు. ఇంకోటి ఆ మార్వాడి గో బ్యాక్ దాన్ని కూడా మా ఫ్రెండ్ అందరు చెప్పి అరే ఇష్యూ చేయకండి అందరూ, ఇప్పుడు మాకు చాలా మంది రిలేషన్స్ లో ఉన్నారు, ఫ్రెండ్స్ ఉన్నారు, ఇది ఎందుకు చాలా పాత వాళ్ళు అందరూ ఇంత పెద్ద మనసు అనుకొని మా అరవింద్ భాయ్ కూడా ఆపిండు దీనికి, వద్దు భాయ్ ఎందుకు ఇది పెద్ద ఇష్యూ కావద్దు, ఇక వాళ్ళు కాలు మొక్కి క్షమాపణ పడితే వదిలేద్దామనే ఉంది.
గ్రేట్. హ్మ్. గ్రేట్. ఓకే. మరి వాళ్ళు సిద్ధంగా ఉన్నారా కనీసం క్షమాపణ చెప్పడానికైనా?
వాళ్ళు ఇప్పుడు అమ్మ నాకైతే నేను ఇప్పుడు మా ఫ్రెండ్ అని నాకైతే వాళ్ళకి నాకు అంత టచ్లో లేదు, కానీ చాలా మంది అంటారు వాళ్ళు రెడీ ఉన్నారు, మేము క్షమాపణ అడుగుతాము, చేసి ఆపేయండి అని.
ఓకే. Thank you అన్న. ఎందుకంటే ఇది చాలా పెద్ద వివాదంగా సోషల్ మీడియాలో తెలంగాణ వ్యాప్తంగా తీసుకొచ్చారు.
అమ్మ కానీ అమ్మ ఒక మాట చెప్తా అమ్మ, నేను ఒక మాట చెప్తా. ఇప్పుడు ఏంటంటే ఎప్పుడు మార్వాడి తెలుగు కొట్టడం అయితే అందరు తెలుగు వాళ్ళే అనుకుంటారు. చలో నేను మార్వాడైనా ఉండి ఆ మాట అంటున్నా. ఎందుకంటే ఎప్పుడెప్పుడు ఏంటంటే అమ్మ మీరు ఆ వీడియోలో కనిపిస్తుంది కదా, వీడియో చూసి చెప్పాలి.
అవును.
మార్వాడి వాళ్ళ మీద కొట్టిందంటే ఆయన ఒకసారి కూడా చేయలేపాలి, ఆయనకే బ్లడ్ వస్తుంది.
అవును.
టూ సైడ్ ఎప్పుడైనా చూసి మాట్లాడాలి. ఇంకోటి అందరు అంటారు మేము మార్వాడిలో ఎంబడి ఉన్నాం, చాలా ఖుషి, నేను కూడా మార్వాడి, మా ఎంబడి ఉంటే చాలా సంతోషం అని ఆయన మా ఫ్రెండ్ ఆయన కూడా చూడాలి కదా, ఆయన తప్పు లేదు, ఆయన గురించి కూడా మాట్లాడాలి. ఇప్పుడు అందరు ఏమనుకుంటారు, అరే ఎస్సీ సమాజం ఉన్నాడు, తెలుగు ఆయన ఉన్నాడు, ఆయన చేసిండేమో అని. అట్లా ఎప్పుడు కంపల్సరీ ఉండదమ్మా, కొట్లాడాలా టూ సైడ్స్ ఉంటది
రైట్. చాలా బాగా చెప్పారన్న. Thank you so much.
అమ్మ. ఇంకోటి నేను చెప్తున్నా, ఆ ఫ్యామిలీ ఎంత మంచి అంటే ఈ బస్సులో కూడా అమ్మ ఇప్పుడు దాకా ఎవ్వరు మార్వాడిలోకి పరిశాన్ చేయలేదు. పరిశాన్ చేస్తే ఇంత బిజినెస్ చేస్తుంది ఈడాని కాదు అమ్మ, ఈడాని కాదు.
అవును. డెఫినెట్గా అలా కలిసి ఉన్నారు కాబట్టే చేసుకోగలుగుతున్నారు.
నేను ఒకటే మాట చెప్తాను, మార్వాడి ఉంది, నాకు మార్వాడి మాకు తప్పు అనుకుంటే కూడా పర్వాలేదు, కానీ మొత్తం ఇండియాలో తెలంగాణ హైదరాబాద్ ఉందంటూ సిటీ ఈడ లేదమ్మా.
అవును.
తమిళనాడు ఆడ వేరే వేరే జగాల ఇంకా చాలా అది ఉంటది, కానీ ఈడ అది మార్వాడి ఇష్యూ ఇప్పుడు దాకా ఇప్పుడు రాలే. అందరు కలిసి మంచిగా ఉంటారు. ఇష్టం Public కూడా ఏదమ్మా, అడ్రస్ అడిగితే చాయ్ తాగిపించి పంపిస్తారు ఈడ.
Okay. Thank you. Thank you. Thank you అన్న.
Thank you, thank you అమ్మా.
రైట్. చూసారు కదా, చాలా క్లియర్గా చెప్పారు. కార్ ఆగడం, వెనక నుంచి అక్కడ ట్రాఫిక్ ఆగిపోతుంది అని హారన్లు కొట్టడం, ఆ హారన్కి కారు ఆపిన ఆయన తప్పు చేస్తున్నాడు అనే విషయాన్ని మర్చిపోయి, ట్రాఫిక్ ఆగిపోవడానికి కారణమవుతుందన్న విషయాన్ని మర్చిపోయి కొంత సీరియస్గా తిట్టడం, ఎందుకు తిడుతున్నారు అని అడగడం, ఇద్దరు వ్యక్తులు అక్కడ పరిస్థితుల నేపథ్యంలో జరిగిందే. ఇక్కడ ఎస్సీ సామాజిక వర్గం అన్నలకు మార్వాడి అన్నలు మద్దతుగా నిలిచారు. అలాగే ఎస్సీ సామాజిక వర్గంలో ఎవరైతే దెబ్బలు తిన్నాడో ఆ అన్న కొట్టింది వయసులో పెద్ద ఆయన, మన వీధాయనేగా, ఏముంది ఇక్కడితో వదిలేద్దాం, దీన్ని ర్యాలీ చేసో ఇంకొకటో చేయొద్దు అని ఆ అన్న వాళ్ళంతా ఈ మార్వాడి సామాజిక వర్గానికి మద్దతున్నారు. ఇప్పుడు చాలా క్లియర్గా అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, కొందరు కుహానాలు, సుడో సెక్యులర్లు, కమ్యూనిస్టు భావజాలంతో ఎప్పుడూ హిందూ సమాజాన్ని చీల్చాలి అనుకునే వాళ్లకు ఇదొక సందర్భం దొరకగానే ముక్కలు చేయడానికి సిద్ధమైపోయారే తప్ప ఆ బజార్లో ఆ వీధిలో హిందూ సమాజం కలిసే ఉంది. తప్పు చేసిన వాళ్ళు క్షమాపణలు చెప్పడానికి సిద్ధమైపోయారు. అలాగే క్షమించేశాడు ఆల్రెడీ సాయన్న. అది చిన్నప్పటి నుంచి మాకు నేర్పిస్తూ వచ్చేది. హిందువుల గొప్పతనమే అది. మనకెంత చెడు చేసినోడైనా ఒక్కసారి అన్న అనగానే కరిగిపోతాం.
సో మేధావులారా, ఇక సోషల్ మీడియాలో గొంతులిప్పుతూ గో బ్యాక్ అని పెద్ద ఎత్తున చేయాలి, లేకపోతే మా తెలంగాణ ఏంది, మా హైదరాబాద్ ఏందని, మనందరం భారతీయులమన్నా, నువ్వెవరు అంటే భారతీయుడు అని చెప్పేటట్టు గర్వంగా చెప్పు. ప్రాంతాల వారిగా విభజిస్తున్నారు, భాషల వారిగా విభజిస్తున్నారు, కులాల వారిగా విభజిస్తున్నారు. ఇంకెంతకాలం విడిపోదాం? ఆల్రెడీ 1947 ఆగస్టు 14న భరతమాతని ఒక ముక్కను చేసిచ్చేశాం మత ప్రాతిపదికన. ఇప్పుడు చాలామంది కుహానాలు ఈ అమ్మను ఇంకా ముక్కలు ముక్కలు చేయడానికి ఈ అస్త్రశస్త్రాలన్నింటినీ ఉపయోగిస్తుంటే మనమే పాములుగా మారి మనమే ముక్కలు చేసేద్దామా? ఒక్కసారి ఆలోచించండి. కలిసుంటే ఎంత బాగుంటుంది అనేది. అందుకే చెప్తారు ఐకమత్యమే మహాబలమని. చిన్న స్టోరీ కూడా ఉంది. ఒక్కొక్క కర్రనైతే చాలా ఈజీగా విరచొచ్చు, కర్రల మోపును విరచలేము. అందుకని హిందూ సమాజం అనే కర్రల మోపును విరవడం అసాధ్యమని తెలుసుకొని ప్రాంతాలు, భాషలు, కులాలు, లేకపోతే అంతరాలు అనే తేడాతో మనల్ని విడివిడి చేసి ఒక్కొక్కటిగా ఇరిచేస్తూ వస్తున్నారు. ప్లీజ్ ఆ ట్రాప్లో పడిపోకండి. ఇక్కడ MarwadiGoBack లేదు, అలా అని ఎస్సీలు, ఎస్టీలు లేకపోతే వెనుకబడిన వాళ్ళని తక్కువ లేదు. మన ఇంటికి వాళ్ళు వస్తే ఆహ్వానించాలి, మనకు చేతనైన భోజనం పెట్టి పంపించాలి. వాళ్ళు పిలిస్తే వాళ్ళ ఇంటికి వెళ్ళి మనకు చేతనైంది చదివించి కడుపు నిండా భోజనం చేసి రావాలి. End of the day Hindu Hindu Bhai భాయిగా బతకాలి. భారతదేశం నా మాతృభూమి అని గర్వంగా చెప్పాలి. ఇది చాలా క్లారిటీగా నిజాలతో అందించడం కోసం కొంత లాగి అయినా అన్నతో మాట్లాడి పూర్తి విషయాల్ని మీకు అందించే ప్రయత్నం చేశాం. మరి మా ప్రయత్నం ఎలా ఉంది అనేది మీరే కామెంట్ రూపంలో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. రోజు చెప్తున్నాను, రెండు ఛానల్స్ మనవే. R voice channel ఎలాగైతే ముందుకు తీసుకెళ్లారో R voice పొలిటికల్ని కూడా ప్రతి వీడియోని లైక్ చేస్తూ, షేర్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేశారా లేదా చెక్ చేసుకుంటూ ముందుకు తీసుకెళ్లే బాధ్యత మీ మీదే ఉంది. అలాగే ఆర్థికంగా సపోర్ట్ కూడా కావాలి, చేస్తారు అని ఆశిస్తున్నాను. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చాను. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనుకునే మాకలకు సహకారాన్ని అందించండి. జై హింద్, జై భారత్.